ఈ ప్రపంచంలో మనకు అంతు చిక్కని రహస్యాలు ఎన్నో పొంచి ఉన్నాయి, అద్భుతాలు ఎన్నో ఉన్నాయి. మరి ఈ అద్భుతాలు మరియు ప్రపంచంలో ఉన్నటువంటి ఎన్నో హిందూ దేవాలయాల్లో మొట్టమొదటిగా ఫస్ట్ మనం మాట్లాడుకోవాల్సింది nagula chavithi చరిత్ర. మరియు ఈ మొట్టమొదటిగా మీకు వినాయక చతుర్థి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. nagula chavithi ఈ సాంప్రదాయాన్ని మనం ఎలా ఆచరించాలి? ఈ nagula chavithi చరిత్ర తెలుసుకునే ముందు మొట్టమొదటిగా మా వీడియోకు ఒక లైక్ చేసి పది మందికి షేర్ చేయండి. మా ఛానల్లో ఇలాంటి వీడియోలు ఎన్నో వస్తూ ఉంటాయి. మరి పూర్తి సమాచారం తెలుసుకుందామా? మరి మీలో ఎంతమంది ఈ నాగుల చవితికి పాలు పోసారు నాగులకి? కామెంట్ చేసేయండి. మరి nagula chavithi హిందూ సంప్రదాయాల్లో ముఖ్యమైన పండుగ. ఇది ప్రధానంగా నాగదేవతలను ఆరాధించే రోజు. తెలుగు రాష్ట్రాల్లో కర్ణాటక, మహారాష్ట్ర, ఒడిశా వంటి ప్రాంతాల్లో ఈ పండుగను ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. నాగదేవత ఆరాధన. ప్రాచీన కాలంలో నాగలు, పాములు ఎంతో శక్తివంతమైనవని భావించబడేవారు. పూర్వం ఈ నాగదేవతలు ఈ భూమాతను కాపాడేవారిగా, వర్షాలు కురిసేలా చేసే శక్తి కలవారని నమ్మకం ఉంది. మహాభారతంలో అస్తికుడనే ఒక మహర్షి తన తల్లి మానసాదేవి కోరిక మేరకు జనమేజయుడి సర్పపత్రాన్ని ఆపి నాగుల ప్రాణాలను రక్షించాడు. ఆ రోజు నాగదేవతలు కొత్త జీవితాన్ని పొందినట్లు భావించి ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఆ జ్ఞాపకార్థంగా నాగల పూజ ఆచరణ ఏర్పడింది. నాగుల పూజ ప్రాధాన్యం. నాగులను పూజిస్తే కుటుంబ సుఖశాంతులు, పశువుల ఆరోగ్యం, పిల్లల దీర్ఘాయుష్షు, భూమికి సారవంతత కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. nagula chavithi ఎప్పుడు చేస్తారు? శ్రావణ మాసం శుక్లపక్షం చవితి రోజు చతుర్థి nagula chavithi జరుపుకుంటారు. ఈరోజు నాగల గుడి దగ్గరికి వెళ్ళి పాలు పుట్టలో పోసి కర్పూరం సమర్పించి పూజ చేస్తారు. ఆచారాలు. ఉపవాసంగా ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ నాగదేవతలకు పూజ చేసుకుంటారు. నాగదేవతకు పాలు, పాలు కలిపిన బెల్లం, పుట్టలో హరితలం సమర్పిస్తారు. మట్టి నాగలను ఇంట్లో గీసి పూజించడం కూడా ఒక ఆనవాయితీ. నాగులను పూజించడం ద్వారా సర్పదోషాలన్నీ తొలగిపోతాయని నమ్మకం. సంతానం సౌభాగ్యం కలుగుతుందని భక్తులకు విశ్వాసం. ఈ నాగదేవతలకు పసుపు, కుంకుమ, పువ్వులు, పాలు సమర్పిస్తారు. మొత్తానికి నాగల పూజ అనేది ప్రకృతి పూజలో ఒక భాగం. భూమి, నీరు, వర్షం, సంతానం అన్నీ నాగరూపంలో ప్రతిబింబించే మన జీవనానికి రక్షణ కల్పిస్తాయనే ఒక నమ్మకం ఉంది. ఈ nagula chavithi రోజు పాములను చంపకూడదని విశ్వాసం ఉంది. యమునా నదిలో కాళియా అనే పాము ప్రజలకు హాని కలిగిస్తూ ఉండేది. శ్రీకృష్ణుడు దానిని జయించి ఆ నదిని ప్రజల కోసం పవిత్రం చేశాడు. ఈ సంఘటనకు నాలుగు పంచమితో సంబంధం ఉందని విశ్వసిస్తారు. మాతృదేవతల అనుగ్రహం కోసం నాగదేవతలను క్షీరసాగర మాదనంలో కూడా ముఖ్య పాత్ర పోషిస్తారు. వాసుకి నాగుడు మాదన దండమే దేవతలు దానవులు సముద్ర మదనం చేశారు. nagula Panchami హిందూ సంప్రదాయాల్లో అత్యంత పవిత్రమైన పండుగ. ఇది ఆషాఢ మాసం లేదా శ్రావణ మాసం శుక్లపక్ష పంచమి రోజున జరుపుకుంటారు. ఈ పండుగలో నాగదేవతలను పూజించడం ఆనవాయితీగా వస్తుంది. చరిత్ర పురా పురాణాల ప్రకారం మహాభారతంలో ప్రస్తావన. మరి ఈ nagula chavithi చరిత్ర మొత్తం అయితే తెలుసుకున్నారు కదా. మరి పది మందికి షేర్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్ని ఫాలో అయిపోండి. ఇలాంటివి ఎన్నో అప్డేట్ ఇస్తూనే ఉంటాం. మరి మీరు ఈ వినాయక చవితికి ఎంతమంది ఈ నాగలకైతే పాలు పోసారో కామెంట్ తెలియజేయండి. మీకోసం అయితే నేను ఈ వీడియో చేశాను ఎంతో కష్టపడి. మా ఫ్యామిలీతో ఇలా స్వామివారిని దర్శించుకోవడం, మరి ఈ ఆనవాయితీని ఎంతమంది ఆచరిస్తున్నారో కామెంట్లో తెలియజేయండి. ఓకేనండి. మరిన్ని అప్డేట్స్తో మీ dharmavaram tigers సదా మీ సేవలో. Thanks for watching.